వేంపల్లి పరిసర ప్రాంత ప్రజలకు, అక్షర విద్యార్థినీలకు, వారి తల్లిదండ్రులకు, అక్షర పూర్వ విద్యార్థులకు, అధికారులకు, అనధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. భూమిరెడ్డి విజయభారతి, కరస్పాండెంట్, అక్షర బాలికల జూనియర్ కళాశాల, వేంపల్లి, వైఎస్ఆర్ జిల్లా.
తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. గోవిందనామాలతో తిరుమల వీధులు మారుమోగాయి. ఏడుకొండల వాడి నామస్మరణ చేస్తూ భక్తులు నూతన వసంతానికి స్వాగతం పలికారు. స్వీట్లు పంచుకుంటూ పరస్పరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కాగా ఈరోజు తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. జమ్మూ కాశ్మీర్ గవర్నర్ మనోజ్ సిన్హా, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సినీ నటుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి, తెలంగాణ ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ తదితరులు తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు.
ఏమైందా?
భాగ్య
టెంకాయలు కొట్టు.
.
మేడం తెలుగేనా? తెలుగేనా అండి? తెలుగా మేడం?
మళ్ళా గోవింద చెప్పు.
Okay okay.
Happy new year చెప్పు. బాయ్ చెప్పు.
భయ్యా ఒక నిమిషం నేను మాట్లాడతాను. Happy new year, happy new year, Govinda Govinda, Venkataramana Venkataramana Govinda, happy new year.
Okay.
నమో వెంకటేశాయ. ఈ కొత్త సంవత్సరం ముక్కోటి ఏకాదశి రావడం చాలా పర్వదినం. ఇటువంటి ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజున జనవరి ఫస్ట్ రావడం కూడా ఇదివరకు వస్తే కానీ ఈరోజు హిందూ ధర్మం ప్రకారంగా పాశ్చాత్య సంస్కృతి ఆచారాలని దృష్టిలో పెట్టుకుని మన హిందూ దాని సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఈ రోడ్ల మీద తిరిగి మందు తాగి అలా చేసుకోవడం కాకుండా ప్రతి ఒక్క నూతన సంవత్సరం, ఇది ఇంగ్లీష్ ఆంగ్లనామ సంవత్సరం అయినా సరే కొత్త క్యాలెండర్ మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మాన్ని పాటించి ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని కట్టుబడి ప్రతి ఒక్క పండుగని కూడా దేవుడి యొక్క సమక్షంలో చేసుకుంటే చాలా ఆనందకరంగా ఉంటుంది. ఈ రోజు ముక్కోటి ఏకాదశి రెండవ పర్వదినం చాలా అద్భుతంగా దర్శనం అయింది. స్వామివారు చాలా అద్భుతంగా దర్శనం ఇచ్చారు. కానీ టీటీడీ వాళ్ళు ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. లక్కీ డీప్లో అందరికీ రావడం చాలా చాలా అదృష్టంగానే భావిస్తారు అందరూ. ఈ ముక్కోటి ఏకాదశి ప్రతి ఒక్కరి యొక్క నూతన సంవత్సరం కూడా ప్రతి ఒక్కరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపి ఈ టీటీడీ కూడా వెంకటేశ్వర స్వామి అందరికీ ఆశీస్సులు ఇచ్చి కొత్త సంవత్సరం అందరికీ మంచి బాగా జరగాలని కోరుతున్నాం. ఈ మ ఈ న్యూ ఇయర్ సంస్కృతికి నాంది పలికి ఈ యొక్క దేవుడి సన్నిధిలో కొత్త సంవత్సరాన్ని మనం ప్రారంభించడం అన్నది చాలా చాలా మంచి కారణం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఈ విధంగా టెంపుల్లో కానీ దేవాలయంలో కానీ సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా హిందూ ధర్మాన్ని కా హిందూ ధర్మానికి కాపాడతారని కోరుచున్నాం.
మాది తెలంగాణలోని కరీంనగర్ జిల్లా హుజూరాబాద్. ఈరోజు చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి ఫస్ట్ నాడు తిరుమల కొండపై ఉండాలనేది నా యొక్క కోరిక. ఎందుకంటే జనవరి ఫస్ట్ నా యొక్క పుట్టినరోజు.
అదే ఈసారి లక్కీ డిప్ పెట్టడం వలన దర్శనం దొరుకుతుందో దొరకదో అని చెప్పి అనుకున్న సందర్భంలో తిరుమల తిరుపతి టీడీపీ వాళ్ళు టీటీడీ వాళ్ళు కల్పించినటువంటి అవకాశంలో భాగంగా నేను మా కుటుంబ సభ్యులను లక్కీ డిప్ అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా జనవరి ఫస్ట్ నాడే నాకు అవకాశం కూడా రావడం జరిగింది. నిజంగా ఈ కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి కొండపైన ఉన్న నిదర్శనము. నన్ను ఈరోజు లక్కీ డిప్ ద్వారా నా కుటుంబ సభ్యులకు నా జన్మదిన సందర్భంగా నాకు అవకాశం కల్పించినటువంటి టీటీడీ వారికి, ముఖ్యంగా ఆ ఏడుకొండల స్వామి వారికి పేరు పేరున ధన్యవాదాలు. గోవిందా!
హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము. నా పేరు వినోద్ కుమారు. లక్కీ ట్రిప్లో నాకు సంతోషంగా భావిస్తున్న వైకుంఠ ఏకాదశి పర్వదినాన నాకు ఈ అవసరాన నాకు వచ్చినందుకు చాలా మంచిగా భావిస్తున్నా. నేను నా మా కుటుంబం తరపున మొత్తం కుటుంబముతో సహా ఈడికి వచ్చేసినాను. అది ఇంకానేమో వైకుంఠ ఏకాదశి పర్వదినాన నూతన సంవత్సరము వేడుకలు కూడా వీటి రంగరంగ వైభవంగా ఇక్కడ తిరుపతిలో చేసుకున్నట్టు మాకు చాలా సంతోషంగా భావిస్తున్నాము. అందుకు తిరుపతి దేవుని మరి తిరుమల దేవుని కటాక్షం మాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ దేవునికి ఈ ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సరము శుభాకాంక్షలు తిరుమలలో ఉన్న అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
న్యూ ఇయర్ తిరుమలలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక వెదర్ అయితే అద్భుతంగా ఉంది, ఫుల్ ఆఫ్ ఫాగ్. నేను న్యూ ఇయర్ ఇక్కడ జరుపుకోవడం ఇదే ఫస్ట్ టైం. వెదర్ అయితే చాలా బాగుంది అండ్ ఇక్కడ క్రౌడ్ ని చూస్తుంటే చాలా ఉత్సాహంగా ఉంది. ఈ న్యూ ఇయర్ కూడా ఇలానే ఉత్సాహంగా అనుకుంటున్నాను.
చేసినా ఇంకేం చేద్దాం.
अपने कैमरे से खींच लेंगे हम, बाद में इनका भरोसा नहीं है।
సైడ్. ఓకే.
వన్ సెకండ్ అన్న, బ్యాక్ రండి
సెంట్రల్ మినిస్టర్
సార్. సార్
ఎవరు గవర్నర్ కదా ఆయన, లోపల జమ్మూ కాశ్మీర్ గవర్నర్ కదా ఆయన. ఇదో ఈయన.
ఓ మన అదే అదే మనోజ్ సిన్హా రెగ్యులర్గా వస్తున్నాడు.
జమ్మూ కాశ్మీర్ మనోజ్ సిన్హా.
ఎన్డీటీవీ ఎన్డీటీవీ ఏదో అంటున్నాడు.
U P C M just miss అయింది. U P C M just miss.
Gate రా పక్క. నా పెట్టే, నా కెమెరాలో పెట్టే నాన్న చిన్న.
భాస్కర్ సార్.
అవును సార్.
ఓం నమో వెంకటేశాయ. భక్తர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது
గవర్నర్ జమ్మూ కాశ్మీరేనా?
Madam, see camera sir.
கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ. భక్తోं को सूचना, तिरुमला क्षेत्र में राजनीतिक
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
Sir okay.
விதிமுறை எச்சரிக்கிறது.
ఇటు అది ఎక్కుతారంట, అది ఎక్కుతారు.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು
On social media is strictly prohibited.
sir.
Legal action will be taken against the violators.
Om Namo
बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्यवाही की जाएगी। ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு.
తీస్తే ఉంటాను ఈడే అంటాను కదా.
Telangana
Creating objectionable reels and posting them on social media is strictly prohibited.
M L C.
Legal
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
వచ్చేది సార్.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ.
నేను నేను.
రా గురు, పక్కన.
టీ రోజు తీసుకురా.
వచ్చాను స్వామి, నడుస్తా వచ్చాను.
ఓకే.
చలో అన్న, హ్యాపీ న్యూ ఇయర్.
నా అక్కడ వచ్చాడు రంగడు పక్కన.
Sir sir sir.
Media point ఉందా ఇక్కడ?
ఇక్కడ సార్ ఇది. Okay sir.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సర దినోత్సవం సందర్భంగా నా కుటుంబ సమేతంగా ఈరోజు స్వామివారి దర్శనానికి రావటం జరిగింది. అత్యద్భుతమైనటువంటి ఒక దర్శనం ఈరోజు ఇక్కడ జరిగింది. వారికి, స్వామివారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి మాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయ హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి ప్రణామాలు తెలియజేస్తూ, యావన్ మంది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ఒక తెలుగు బిడ్డలందరికీ కూడా, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తిరుమలలో ఈరోజు ఒక పండుగ వాతావరణంలో చైర్మన్ బిఆర్ నాయుడు గారి యొక్క నేతృత్వంలో మరియు మొత్తం యావన్ మంది టీటీడీ సిబ్బంది అంతా కూడా అద్భుతమైనటువంటి ఒక పూల అలంకరణ, రాత్రిపూట విద్యుత్ దీపాలతో అలంకరణ అద్భుతంగా చేసినారు. ఒక భక్తి భావన ప్రచురించేటువంటి ఒక రీతిలో అద్భుతంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు, వైకుంఠ ఏకాదశి దర్శనాలన్నీ కూడా అద్భుతంగా అరేంజ్ చేసినారు. అరేంజ్ చేసినందుకు వారికి కూడా టీటీడీ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఎవరు బావ ఫోటోగ్రాఫరా?
సల్మాన్ ఖాన్ మొన్న ఆటలో చూసినాం కదా అప్పుడు. సల్మాన్ ఖాన్ అన్న, అదే మా సూర్యకి చెప్తున్నా, సేమ్ ఇది దాటేసినావు నువ్వు సల్మాన్ ఖాన్ ని. మనం ఆటో పోయినాం కదా స్టేడియం,
దా, ఈ పక్కన, ఈ పక్కన, ఈ పక్కన.
దాటేసినావు సూర్య నువ్వు. ఒకటి, రెండోది మళ్ళీ మనకు సూర్యకు మనకు రేపు ట్వంటీ థర్టీ ఫస్ట్ కి వచ్చే వాళ్ళలో మనకు ఇంకొకరు యాడ్ అవుతారు రేపు ఒకసారి మళ్ళీ దర్శనానికి అని చెప్తున్నా.
లోకేష్, లోకేష్, లోకేష్.
జనవరి జనవరి ఫస్ట్ కి ఇంకొకళ్ళు మనకు ప్లస్ అవుతారు, మనకున్న స్ట్రెంత్.
శ్యామలాదేవి వస్తుంది, ఆమె తీసుకుంటుంది. కావాలా ప్రభాస్ గారు కావాలి, కృష్ణంరాజు.
అట్టే అట్టే ఉండండి సార్.
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, तिरुमला बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्यवाही की जाएगी। ओम नमो वेंकटेशाय।
శ్యామలా తీసుకో సురేష్ వద్దా?
తిరుమల క్షేత్రంలో రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
బాగుంది.
అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள்
ఇద్దరు మామల మధ్యలో మా పెద్ద మామ ఉన్నాడు, అది ఆడ. సార్ సార్ వచ్చేసాను సార్.
రండి సార్. మీరు వస్తే కదా మైక్ వస్తుంది.
ముందు పోయి అన్న ఒక్క నిమిషం శుభాకాంక్షలు చెప్తూ కానీ తెలంగాణ ఆంధ్ర ప్రజలకి.
మీకోసమే వెయిట్, కెమెరా పెట్టుకుని మనిషి కనపడదు.
ఆంటీ ఆంటీ మైక్ మాట్లాడుతున్నారు అంతే కదా, అడాప్ట్ చేసుకో.
మెల్లగా రండి మేడం, మేడం మెల్లగా రండి.
వచ్చింది కాబట్టి
మేడం నిమిషం మేడం.
వెళ్తున్నా.
సార్
ఇటు తిప్పకూడదా?
ఇటు ఇటు సార్, ఇట్లా తిరగాలి sir. Sir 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 sir.
Tirumala Tirupati Venkateswara Swamy వారి దర్శనార్థం ఈరోజు ఉదయాన్నే దర్శించుకోవటం జరిగింది. ఇరు రాష్ట్రాలు, ఆంధ్ర అటు తెలంగాణ, తెలుగు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా అందరూ సుభిక్షంగా ఉండాలని, రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని భగవంతుడిని కోరుకోవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధిగా తెలంగాణ రైజింగ్ ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంతో పోటీ పడుతున్న స్థాయిలో ఎదుగుతూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా, సంక్షేమ పరంగా, ఆర్థిక రాజకీయ పరంగా బాగా అభివృద్ధి చెందాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు అప్పుడు కృష్ణరాజు గారికి ఇష్టదైవం, ఆ కలి కృష్ణరాజు గారికి ఇష్టదైవం, కులదైవం ఆ వెంకటేశ్వర స్వామి గారు.
తీసారు రాండి మా అమ్మ, తీసారు. అదే అదే మీరు మాట్లాడండి. జరగండి సార్, జరగండి, తీస్తాను, జరగండి జరగండి.
ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసి ఆయన దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళము. సో తర్వాత నేను ఇంకా రాలేదు, ఇప్పటి వరకు సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఒకసారి ఆయన ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడే వెళదాం అనుకున్నాను. ఆయన దగ్గర నుంచి నాకు పిలుపు వచ్చింది. ఒక బట్టి గారి ఫ్యామిలీ, వారి అబ్బాయి, మా పాప ఫ్రెండ్స్ బాగా, వారి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వారు నిన్ను ఫోన్ చేసి మేము వెళ్తున్నాము మీరు రావాలి అని నందిని గారు చెప్తే నేను వెంటనే రావటం జరిగింది ఇక్కడికి. అదే దేవుడి యొక్క మహిమ. ఆయన్ని కొలిస్తే ప్రతి ఒక్కరికి ఆయన దీవెనలు ఉంటాయి, ఆయన ఆశీస్సులు ఉంటాయి. అందరూ ఆయురారోగ్య అక్కడి నుంచి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా మా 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 కుటుంబం, మీ అందరూ మా కుటుంబం, తర్వాత మా ఫ్యాన్స్ అందరూ బాగుండాలి. అలాగే ప్రభాస్ గారు కూడా ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యంతో వర్ధిల్లాలని దీవించండి కొండమించి ఆయనకి. నెక్స్ట్ రాజాసాబ్ కూడా పెద్ద హిట్ అవుతుంది, అది మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి.
ఓ
ఆ మూవీని పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను నేను.
మేడం, ప్రభాస్ గారి పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
పెళ్ళి అదే వెంకటేశ్వర స్వామి ఆయనే చేస్తారు. నేను ఆయన నమ్ముకుంటే దైవ దైవాజ్ఞ ఉండాలి కదా, ఆయన దైవాజ్ఞ ఉంది.
ఇప్పుడు ఏమన్నా?
బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నేను కొండ మీద ఉన్నాను అని. అక్కడి నుంచి ఆయనకు బ్లెస్సింగ్స్ ఇచ్చాను నేను. ఆయన ఆశీస్సులతో రేపు తొమ్మిదో తారీఖుని రాజాసాబ్ సినిమా మీ అందరూ ఆదరించి దాన్ని పెద్ద హిట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. Thank you మీ అందరికీ కూడా. Thank.